ఈ రోజున మన మైనారిటీ హక్కుల పరిరక్షణ సమితి కుటుంబంలోకి వచ్చేసినటువంటి Buddhist Society of India Kurnool జిల్లా కార్యదర్శి శ్రీ హెచ్ఎం రామలింగ గారికి స్వాగతం పలుకుతున్నాము. వారు రాబోయే రోజుల్లో మైనారిటీ హక్కుల కోసం, అదేవిధంగా ఎంహెచ్పిఎస్ ద్వారా సామాన్య ప్రజల కష్టాలు తీర్చడానికి, సామాన్య ప్రజలకు సేవ చేయడానికి అందరూ కలిసికట్టుగా పనిచేద్దామని చెప్పి ఈ సందర్భంగా మనవి చేసుకుంటున్నాను. ఇదే విధంగా రాష్ట్ర వ్యాప్తంగా మా యొక్క ఎంహెచ్పిఎస్ వ్యవస్థాపక అధ్యక్షులు మొహమ్మద్ ఫారూక్ షిబ్లీ గారి పిలుపు మేరకు వివిధ మైనారిటీ వర్గాలను, అదేవిధంగా పీడిత దళిత గిరిజన వర్గాలను మెంబర్స్గా చేసుకుంటూ ఈరోజు ఎంహెచ్పిఎస్ ముందుకు వెళ్తున్నది. అదేవిధంగా కులమతాలకు అతీతంగా ఆంధ్రప్రదేశ్ ప్రజల అభ్యున్నతికి, అభివృద్ధికి ఎంహెచ్పిఎస్ కట్టుబడి ఉన్నది. ఈ విషయము గతంలో కూడా నిరూపితమైందని చెప్పి సవినయంగా మనవి చేసుకుంటున్నాము. ప్రస్తుత పరిస్థితుల్లో చూసుకున్నట్లయితే మరి ఎంహెచ్పిఎస్ ద్వారా మేము కేవలం మైనారిటీ వర్గాలు కాకుండా అన్ని వర్గాలకు చేదోడు వాదోడుగా ఉంటూ మరి అందరి సమస్యలు తీర్చే విధంగా కూడా ముందుకు వెళ్తున్నామని చెప్పి ఈ సందర్భంగా చేసుకుంటున్నాను. రాబోయే రోజుల్లో ఎంహెచ్పిఎస్ ఒక గొప్ప సామాజిక శక్తిగా మారగలదని చెప్పి, ఈ యొక్క ఎంహెచ్పిఎస్ వల్ల ప్రతి వర్గము లబ్ధి పొందగలదని చెప్పి మేము సవినయంగా మనవి చేసుకుంటున్నాం. ఇక ఆంధ్రప్రదేశ్ వ్యవస్థకు వస్తే మొత్తానికి ఎన్నికలు పూర్తయినా కూడా మరి జగన్మోహన్ రెడ్డి గారు మతి స్థిమితం కోల్పోయిన వ్యక్తిలాగా ఈరోజు పిచ్చి పిచ్చిగా ప్రవర్తించడం చూస్తుంటే ఈయన ప్రజాస్వామ్యాన్ని ఏమాత్రం నమ్మే వ్యక్తిగా కనపడడం లేదు. ఎందుకంటే మరి గతంలో రెండు వేల పంతొమ్మిదిలో చూసుకున్నట్లయితే చంద్రబాబు నాయుడు గారు ఓడిపోయినా కూడా ఆయన ప్రజల అభిప్రాయాన్ని, ప్రజల తీర్పును ఒప్పుకున్నారు. తర్వాత తప్పులేమున్నాయో తెలుసుకొని రెండు వేల ఇరవై నాలుగులో గోడకు కొట్టిన బంతి వలె తిరిగి వచ్చి వేగంగా నూట డెబ్బై ఐదు గాను నూట అరవై నాలుగు సీట్లు కూటమి ద్వారా గెలుచుకుని చరిత్ర సృష్టించారు. కానీ దీనికి భిన్నంగా జగన్మోహన్ రెడ్డి గారు ఒక ఉన్మాదిలా, సైకోలా ప్రవర్తిస్తూ ఈరోజు రాష్ట్ర పరువును దేశవ్యాప్తంగా బజారు కీడ్చే పని చేపట్టడం అనేది చాలా సిగ్గుచేటు. మరి ఏనుగా ఓట్లు వేసిందని చెప్పి ఈరోజు ఆయన ఆయన ఓటేసి నలభై శాతం మంది కూడా సిగ్గుపడే పరిస్థితి ఉంది. మరి ముప్పై ఆరు హత్యలు జరిగాయని చెప్తున్నారు, ముప్పై ఆరు పేర్లు చెప్పే పరిస్థితిలో జగన్మోహన్ రెడ్డి లేడు లేడు. మరి ఇలాంటి వ్యక్తి మన రాజకీయాలకు అవసరం అని చెప్పి నేను ప్రజల కంటే ముఖ్యంగా మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారినే ప్రశ్నిస్తున్నాను. మరి ఇలాంటి వ్యక్తిని ఎలా మీరు స్వేచ్ఛగా వదిలేశారు? మరి ఐదేళ్ల పాటు ఆయన ప్రభుత్వంలో ఎంతో దోపిడీ, సహజ వనరుల దోపిడీ జరిగింది. అదేవిధంగా మద్యం, అక్రమ మద్యం కావచ్చు, సక్రమ మద్యమైనా కూడా అది బ్లాక్ మనీ రూపంలో ఆన్లైన్ ట్రాన్సాక్షన్ లేకుండా మొత్తం క్యాష్ రూపంలో తీసుకుని ఆ డబ్బులు లారీల కొద్ది డబ్బులు ఎక్కడ పోయినా తెలియడం లేదు. మరి ఇలాంటి కేసుల్లోనైనా మరి కేసు బుక్ చేసి జగన్మోహన్ రెడ్డి గారిని జైల్లో వేయాల్సిందిగా మేము విజ్ఞప్తి చేస్తున్నాం. ఎందుకంటే గుంటూరు ఎంపీ డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ చెప్పినట్లు ఈ యొక్క జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి ఎంతగా రోడ్డు పైన తిరిగితే అంతగా ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి జరగడానికి ఆస్కారం తగ్గిపోతుందని చెప్పి ఆయన చెప్పిన మాటలు వంద శాతం కరెక్ట్. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు ప్రజా తీర్పును స్వాగతించే వ్యక్తి కాదు. ఇది తేటతెల్లం అయిపోయింది. ఆయన ఐదేళ్లలో కో కొల్లగొట్టిన లక్షల కోట్ల ధనంతో ఆయన ఏం చేయాలో అర్థం కాక ఢిల్లీకి వెళ్ళి సైతం మన రాష్ట్రం పరువు తీసే పరిస్థితి నెలకొంది. మరి ఇలాగే ఉంటే ఆయన ఈ రాష్ట్రము పాడైపోయినా పర్వాలేదు, నా రాజకీయం బాగుండాలనే విధంగా ఆయన కుట్రలు కుతంత్రాలు పన్నే అవకాశం ఉంది. కాబట్టి ఖచ్చితంగా ఆయన తప్పుడు కేసుల్లో కాదు, నిజమైన కేసులు ఆయన దండుగున్నాయి. ఆయన కాలంలో జరిగిన అరాచకాలు ఆ కేసులు పెట్టి దయచేసి జగన్మోహన్ రెడ్డిని జైల్లో వేసి విచారణ జరపండి, ఆయన మింగిన వేల కోట్ల లక్షల కోట్ల సొమ్ము కక్కించండి, ఆ సొమ్మును ప్రజలకు పంచాలని చెప్పి ఎంహెచ్పిఎస్ తరఫున రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి, బీజేపీ అధ్యక్షురాలు పురంధరేశ్వరి గారికి చేతులు మొక్కి మరీ మనవి చేసుకుంటున్నాం. ఎందుకంటే ఇదా ఇలాగే వదిలేస్తే ఇప్పుడు చిన్న పామునైనా పెద్ద కర్రతో కొట్టవాలనే ఒక సామెత ఉంది. మరి జగన్మోహన్ రెడ్డి చిన్న పాము కాదు, ఒక ఆనకొండ. మరి ఇంత పెద్ద అవినీతి ఆనకొండని వీళ్ళు ప్రజల్లోకి ఎలా వదిలేశారో అర్థం కావడం లేదు. కాబట్టి ఖచ్చితంగా ఆయన చేసిన మద్యం కుంభకోణం కావచ్చు, ఇసుక కుంభకోణం కావచ్చు, కొండలు కొల్లగొట్టడం కావచ్చు, గ్రానైట్లు కొల్లగొట్టడం కావచ్చు, అదేవిధంగా ఎన్నో రకాల తప్పుడు ట్యాక్సులు వేయడం, చెత్త పన్ను వేయడం కావచ్చు, ఎన్నో విధాలుగా పెట్రోల్ పైన పది రూపాయలు పెంచడం కావచ్చు, ఇలా ఎన్నో అవినీతికి పాల్పడి ఈరోజు ప్రజల జీవితాన్ని దుర్భరం చేసిన వ్యక్తిని స్వేచ్ఛగా వదలడం అనేది ఏమాత్రము శ్రేయస్కరం కాదు. కాబట్టి ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారు ఆయనపై వెంటనే పలు అవినీతి కేసులు పెట్టేసి ఆయన ముందు జైల్లో పెట్టి విచారణ జరిపితే తప్ప ఆయన కింద ఉన్నటువంటి ఈ యొక్క గుంపులు ఏవైతే ఉన్నాయో అవి అవి కూడా రెచ్చిపోయే అవకాశం ఉంది అలాగే వదిలేసి. ఇప్పుడు ఖచ్చితంగా మరి స్కిల్ కుంభకోణం అని చెప్పి చంద్రబాబు నాయుడు గారిని లేని కుంభకోణం క్రియేట్ చేసి జైల్లో వేశారు. మరి అదే స్కిల్ స్కిల్ డెవలప్మెంట్ పైన రెండు వేల ఇరవైలో అదే ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి జాతీయ స్థాయి అవార్డు తీసుకున్నాడు. అంటే అంత సక్రమం ఉన్నట్లే కదా. మరి సక్రమమైన దాన్ని కూడా అక్రమం అని చెప్పి కేసు పెట్టి, తప్పుడు కేసు పెట్టి లోపలేస్తే మరి ఈయన అక్రమంగా ఎన్నో చేసిన వేల కోట్ల కుంభకోణాలను కూడా చంద్రబాబు నాయుడు గారు ఉపేక్షించడం సరికాదు. కాబట్టి ఖచ్చితంగా లోకేష్ గారు కూడా లోకేష్ గారు కూడా తమ రెడ్ బుక్ ఓపెన్ చేయాల్సిన సమయం ఆసన్నమైనది. ఎందుకంటే ఇలాగే ఉపేక్షిస్తే వీళ్ళు మళ్ళీ పునరుజ్జీవం పొంది మళ్ళీ విచిత్రంగా ఒక సైకో వ్యవస్థను ఆంధ్రప్రదేశ్లో క్రియేట్ చేసే అవకాశం ఉంది. కాబట్టి వీరే దాడులు చేయించి వీరే మన మదనపల్లిలో మనం చూసాము, ఒక ఆర్టీఓ ఆఫీస్లో మొత్తం ఫైల్ తగిలేసినారు. అంటే వీళ్ళు ఎంతకని తెగేశారు వీళ్ళు ఆ అక్రమాన్ని కాపిపుచ్చడానికి. కాబట్టి ముందుగా వీళ్ళని జగన్మోహన్ రెడ్డి కావచ్చు, ఆయన మంత్రివర్గంలో ముఖ్యమైన మంత్రులు కావచ్చు, వారు చేసిన నేరాలపై ముందు ఎఫ్ఐఆర్ నమోదు చేసి వీళ్ళని ముందుగా జైలు వేయాల్సిందని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాము. తర్వాత విచారణ జరిపి వాళ్ళ తినని డబ్బు మొత్తం కక్కించి కింది స్థాయిలో కూడా ఎమ్మెల్యేలు కావచ్చు, వార్డు కౌన్సిలర్లు, సర్పంచ్ కావచ్చు, వాళ్ళు ఎవరెవరైతే వైఎస్ఆర్సీపీ అవినీతి పరులు ఉన్నారో వాళ్ళందరినీ ముందు జైల్లో వేయాలని చెప్పి మరొక్కసారి చేతులు జోడించి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి మేము విజ్ఞప్తి చేస్తున్నాము. రాబోయే రోజుల్లో మన రాష్ట్రం బాగుపడాలంటే కేవలం ఫండ్స్ తీస్తే సరిపోదు, ఇలాంటి అవినీతి పనులు జైల్లో వేయాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఈ విషయం మరొకసారి ఆలోచించాలని చెప్పి చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిని విజ్ఞప్తి చేస్తున్నాం. నా పేరు నూర్ అహ్మద్, ఎంహెచ్పిఎస్ రాష్ట్ర కార్యదర్శి. ధన్యవాదాలు.
అప్నా ప్రింటింగ్ మీకు నచ్చిన డిజైన్లను లేదా ఫోటోలను మీకు నచ్చిన వాటిపై ప్రింట్ చేసుకోగలరు. మా దగ్గర క్వాలిటీ టీషర్ట్స్తో పాటు వాటిపై బ్రాండ్ ప్రమోటింగ్ కోసం లోగోస్ ప్రింటింగ్, మీకు నచ్చిన ఫోటోలను లేదా నచ్చిన కొటేషన్లను ముద్రించుకోగలరు. వెడ్డింగ్ గిఫ్ట్స్ మరియు బర్త్డే గిఫ్ట్స్ల కొరకు మగ్స్పై ప్రింటింగ్, బాటిల్స్పై printing, photo frames, heart symbol granite cushions, keychains లాంటి వాటిపై ప్రింట్ చేసుకోగలరు. మా చిరునామా doctor Jyothirmayi degree college road, park ఎదురుగా, ఆదోని.